హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. ఈరోజు మనం రాగదీపం part part seventeen and end ఈ పార్ట్ తోటి పది నిమిషాల్లో టీ తయారు చేసి కప్పులో పోసి ఇచ్చింది రంగనాయకి. రేణు టీ కప్పుతో ఇంటికి వచ్చేసరికి సుధాంశు చాప మీద హాయిగా కాలు మీద కాలు వేసుకొని పడుకున్నాడు. అతన్ని చూస్తూ, లేవండి టీ తెచ్చాను అని అంది. అందుకతడు, ఎక్కడిది టీ అని అడిగాడు. మా శ్రీరంగం తాతయ్య ఇంట్లో చేయించుకు వచ్చాను అని అన్నది. అందుకు సుధాంశు టీ తీసుకునే ప్రయత్నం చేయకుండా, నీకున్నదేమైనా పెట్టు, అంతేకాని ఎవరి దగ్గరో తెచ్చింది నేనెలా తీసుకుంటాను అని అన్నాడు. ఆ మాటతో రేణు ముఖం ఎర్రబారింది. నాకేమి లేదని, నేను బిచ్చగత్తెనని మీకు తెలియదా అని అడిగింది. ఆమె మనసు నొచ్చుకున్నదని గుర్తిస్తూనే టీ కప్పు అందుకున్నాడు లేచి. సగం సాసర్లో పోసి తీసుకో అని అన్నాడు. నేను టీ తాగడం మానేసి చాలా రోజులైంది అని అంది. అందుకు సుధాంశు, అయితే నేను తీసుకోను అని అన్నాడు. ఇక తప్పదు అన్నట్టు సాసర్ అందుకొని ఒక్క గుక్కలో టీ తాగేసి కింద ఉంచింది రేణు. రేణు ముఖంలోకి చూస్తూ సుధాంశు మెల్లమెల్లగా టీ తాగుతున్నాడు. తాగుతూనే అన్నాడు, రాధతో నా పెళ్లి స్థిరపడింది అని. అంతే, రేణు పళ్ళబిగున ఎంత నిగ్రహం ప్రదర్శించినా ఆమెలో కలిగిన కదలిక సుధాంశు దృష్టిని దాటిపోలేదు. ఏదో ఆవేశాన్ని అణుచుకుంటున్నట్టుగా ఆమె పెదవులు బిగుసుకున్నాయి. ఆమెను చూస్తూనే, ఇవిగో విడాకుల కాగితాలు, సంతకం పెట్టు అని అన్నాడు. ఏవో కాగితాలు ఇచ్చి అతడు చూపిన రెండు చోట్ల వణికే చేత్తో తన పేరు రాసింది. ఈ మాత్రం పనికి మీరు రావటం ఎందుకు? ఎవరిని పంపించినా పని జరిగిపోయేదిగా అంది తనలో రేగిన తుఫాన్ని ఎక్కడా బయట పెట్టకుండా చూచుకుంటూ. అందుకు నా భార్యగా చివరిసారిగా నిన్ను చూసుకుందామని నవ్వు దాచుకుంటూ అన్నాడు. మన విడాకుల పత్రం ఒకసారి చదవరాదు, తెలుగులోనే ఉంది అని అన్నాడు. అక్కర్లేదండి అని అంది. అబ్బా, ఒకసారి చదవద్దు అని అన్నాడు. అందుకు రేణు, అవసరం లేదన్నాగా అని అంది. అయితే నేనే చదువుతాను విను అని అంటూ అని అనగానే రేణు అసహనంగా చూడసాగింది. సుధాంశు చదవటం స్టార్ట్ చేశాడు. భక్త సుధాంశు మోహన్ అని అనగానే, నీ ప్రేమ నన్ను ముగ్ధురాల్ని చేసింది, నీ విరహం నన్ను కరిగించింది, నీ తపస్సుకు మెచ్చాను, నువ్వేం కోరుకున్నా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, కోరుకో, నీ ఆరాధ్య దేవత రేణుక. చదివి ఆమె ముఖంలోకి కొంటె నవ్వుతో చూశాడు. సర్రున రేణు అతడి చేతిలో నుంచి కాగితాలు లాక్కుంది.
అక్షరాలు పూర్తిగా కుక్కిరి గీతల్లా ఉన్నాయి. శ్రద్ధగా చదివితే సుధాంశు చదివింది నిజమైంది. అంతే, కాగితాలు సర్రున చింపివేసింది. నువ్వింత అబద్ధాలు కోరు అనుకోలేదు. కాగితాలు చించి పారేసే మాట తప్పుతావా అని అన్నాడు. విడాకుల కాగితాలని అబద్ధాలు చెప్పి అంటూ రేణు పెదవులు కోపంతో అదురుతున్నాయి. విడాకులంటే సంతోషంగా సంతకాలు చేస్తావు, కలిసి ఉండమంటే మండిపడతావు. ఇదెక్కడి ఆడదానివి నువ్వు రేణు? ప్రతిసారి నువ్వే గెలుస్తావని అనుకోవద్దు. ఈసారి నా గెలుపు నువ్వు చూస్తావు. నిన్ను తీసుకువెళ్లకుండా నేను వెళ్ళను ఇక్కడి నుంచి అని అన్నాడు. ఏం చేస్తారు, బలవంతంగా లాక్కు పెడతారా అని అంది. ఊహు, ఊళ్ళో పెద్దల్ని పిలిచి పంచాయతీ పెడతాను అని అన్నాడు. సుధాంశు కులాసాగా నవ్వుతుంటే ఉరిమి చూడసాగింది రేణు. నాతో నువ్వైనా వస్తావు, లేదా నీతోనే నేనుండిపోతాను అని అంది రేణు. రేణు ముఖం కిందికి దించుకొని ఆలోచనలో పడిపోయింది. చూస్తే ఇప్పుడే కదిలేలా లేడు. ఈయన తిండి తప్పల సంగతి ఏంటి? రాక రాక అత్తవారింటికి వచ్చిన అల్లుడికి ఇదేనా మర్యాద అని అప్పుడే అన్నాడు. తాతయ్య ఇంట్లో నుంచి క్యారియర్ తెద్దామంటే టీ దగ్గరే పేచీ పెట్టిన మనిషి భోజనం దగ్గర పెట్టడా? నీకున్నదేమైనా పెట్టు అన్నాడు. నాకేం నాకేముందని పెట్టాలి? రేణు పెద్ద సంకటంలో పడిపోయింది. రంగసాయి గుళ్ళో ఆరాధన గంట మోగింది. రేణు చటుక్కున లేచి, నేను ఇప్పుడే వస్తాను, మీరు కూర్చోండి అంది. రేణు గుడిలోకి వెడుతుంటే రంగనాయకి పరిగెత్తుకు వచ్చింది. మీరిద్దరూ భోజనానికి రండి, అమ్మ వంట చేస్తుంది, స్పెషల్ ఏం చేయించాలి అని అడిగింది. నీ బొంద చేయించు అంటూ రేణు విసుక్కుంది. జమీందారు బాబు కదూ, అభిమానానికి ఏం తక్కువ లేదు. మీ ఇంట్లో టీ టీ తీసుకువెడితేనే పేచీ పెట్టాడు తీసుకోవడానికి అంటూ జరిగిన సంగతి చెప్పింది. అందుకు ఎంత జమీందారు బాబైనా మా ఆండాలమ్మ మనవరాలికి మొగుడే కదా అంటూ రంగనాయకి కోపం తెచ్చుకోకుండా నవ్వేసింది. పావుగంట తర్వాత పొంగలి పొట్లంతో ఇంట్లో ప్రవేశించింది రేణు. సుధాంశును చూస్తూ స్నానం చేస్తారా అని అడిగింది. ఉదయమే చేశాను అని చెప్పాడు. అయితే కాళ్ళు కడుక్కోండి అని అంది. నీ చేతిలోదేమిటి అని అడిగాడు. భోజనం అని చెప్పింది రేణు. సుధాంశు బుద్ధివంతుడైన కుర్రాడిలా ప్రశ్నలేమి వేయకుండా కాళ్ళు చేతులు కడుక్కొని రేణు వాల్చిన పీట మీద కూర్చున్నాడు. నీళ్ల చెంబు ఉంచి పొంగలి పొట్లం విప్పి అతడి ముందుంచింది. ఆ భోజనాన్ని చూసిన అతడికి చాలాసేపు నోట్లో నుంచి మాట రాలేదు. చేష్టలుడిగి కూర్చున్నాడు. రేణు ఇక్కడ ఎలా జీవిస్తుందో అతడికి తెలుసు. ఆమె తినవలసిన దైవ ప్రసాదాన్ని తనకు పెట్టింది. ఇహ ఆమె ఈ పూటంతా పస్తు కాబోలు అని అనుకున్నాడు. చివరికి విషాద స్వరంతో, నువ్వు కొన్ని విషయాల్లో ఆడదానివనిపిస్తావు, మరికొన్ని విషయాల్లో ఆడదానివి కాదనిపిస్తావు. నేను మాత్రం నీ పాలిట భోజనం నీ భోజనం మింగివేసే రాక్షసుణ్ణి అని అనిపించుకోదలుచుకోలేదు. రా, ఇదే చిరోసగం తిందాం, ఒక ఆకు ఇలా తీసుకురా అని అన్నాడు. అది నా పాలిట భోజనం ఏం కాదు, మీరు తినండి అని అంది రేణు. టీ దగ్గర నేను ఆ మాట అనకుండా ఉంటే ఇప్పుడు ఈ భోజనం మరో విధంగా ఏర్పాటు చేసేదానివి. నువ్వు ఒకటికి రెండు సార్లు అనిపించుకునేదానివి కాదు. అందుకే నువ్వు తినాల్సిన ఈ పొంగలి నాకు పెట్టి ఈ పూట పస్తు ఉండదలుచుకున్నావు. రా, నువ్వు తింటే గాని నేను తినను. ఇద్దరం ఒకే ఇస్తర్లో తిందాం. మన పెళ్ళప్పుడు జరగవలసిన ఏ వేడుకలు అప్పుడు జరగలేదు, ఇప్పుడు అంటూ పొంగలి రెండు భాగాలు చేశాడు. రావా, అయితే నేను లేచిపోతాను. మధ్యాహ్నం పూట మగణ్ణి పస్తు ఉంచిన పాపం నీకు చుట్టుకుంటుంది అని అన్నాడు సుధాంశు. మీరు తినండి, నేను తర్వాత తింటాను అని అంది. అలా వీల్లేదు, రా అని అన్నాడు. రావా, అయితే లేస్తున్నాను అని అన్నాడు సుధాంశు. కూర్చోండి కూర్చోండి తింటాను అంటూ సుధాంశుకు ఎదురుగా కూర్చుంది రేణు. ఇక తప్పక సుధాంశు తింటూ తింటూనే రేణు చేతిని దగ్గరగా లాక్కొని ఆమె చేతిలోని ముద్దను తినివేశాడు. చిచి అంటూ కంగారు పడింది. చీచీ ఏం కాదు, చాలా మధురంగా ఉంది నీ ఎంగిలి అని అన్నాడు. రేణు పెదవుల మీద సన్నని నవ్వు మెరిసింది. తనలోని కఠినత్వాన్ని మెల్లమెల్లగా కరిగించి వేస్తున్నాడు తన అభ్యర్థనలతో, ఆజ్ఞలతో, కొంటెతనంతో అని అనుకుంది. క్షమార్పణ ముందు ఆత్మగౌరవమే కాదు మరి ఏదీ నిలవకూడదు అంటూ ఎవరో చెవిలో మంత్రంలా చదువుతున్నట్టుగా అనిపించింది. భోజనం పూర్తి భోజనం పూర్తి చేసేసరికి తన ఎంగిలి రేణు నోటికి అందించి పెళ్లినాడు జరగవలసిన బువ్వంబంతి వేడుక పూర్తి చేశాడు సుధాంశు. భోజనం పూర్తి అయ్యాక చాప మీద తలగడకు బదులుగా తల కింద చేతులు పెట్టుకొని పడుకొని, ఇంకా కబుర్లు చెప్పు రేణు అని అన్నాడు. ఏం కబుర్లున్నాయి అని అంది రేణు. నువ్వు ఇంకా ఎన్నాళ్ళిలా నన్ను శిక్షించాలనుకుంటున్నావు అని అడిగాడు. నేనెవరినీ శిక్షించడం లేదు, నా దారిన నేను వచ్చేశాను అని అంది రేణు. నువ్వు ఇంకా ఆ పాత పాటే పాడతావు అన్నమాట అని అన్నాడు. ఆ పిల్లలు ఎలా ఉన్నారు అని అడిగింది. ఇంతసేపటికి గుర్తుకు వచ్చారా అని అన్నాడు అతను. ప్రేమ్కి మాటలు వచ్చాయనుకుంటాను అని అంది రేణు. ఆ ఈరోజు అమ్మను తీసుకువస్తున్నానని చెప్పాను వాడికి. మరి మన ప్రయాణం ఎప్పుడు అని అన్నాడు. నేల చూపులు చూడసాగింది రేణు. క్షమార్పణ ముందు ఆత్మగౌరవమే కాదు మరి ఏమీ నిలవకూడదు అని అన్నాడు.
ఇది రాజ్మహాలు కాదు. ఇక్కడ పట్టె మంచాలు పట్టుపరుపులు లేవు. మృష్టాన్న భోజనము దొరకలేదు. కానీ రేణు, నాకు ఇక్కడ ఎంతో హాయిగా ఉంది. నా మొదటి అత్తవారింట్లో కూడా నేనింత హాయిని అనుభవించలేదెప్పుడు. ప్రేమించిన పెళ్ళంతో గడిపిన రోజులు ఇంత మధురంగా లేవు. ఈ పెడముఖం పెళ్ళంతో అనుభవం ఏమిటో తమాషాగా ఎంతో మధురంగా మర్చిపోలేని అను అనుభూతిగా ఉంది. చాలా సంగతులు చెప్పాడు సుధాంశు. పద్మావతి రాధను తనకు కట్టబెట్టాలనుకోవడం దగ్గర నుండి మీరాను తీసుకురావడం వరకు చెప్పాడు. తానే నిన్ను తీసుకురావడానికి తయారైంది మీరాబాబీ. ఎవరు వచ్చినా నువ్వు రావని నాకు తెలుసు రేణు. ఆ రోజు నన్నంత జ్వరంలో వదిలేసి వచ్చేయడానికి నీకు మనసు ఎలా అంగీకరించింది అని అడిగాడు సుధాంశు. రాధ ఉన్నది కదా అని అంది. రాధా నా పెళ్ళామా అని అడిగాడు. రాధతో మీ పెళ్లి జరిగిపోతున్నదని నాకప్పటికే తెలుసు అని అన్నది. గాలి కబుర్లు నమ్మి నన్ను వదిలేసి వచ్చావన్నమాట. నన్ను అంత చంచలుడిగా అంచనా వేశావన్నమాట అని అన్నాడు. మీ నిగ్రహం ఎంతో నాకు తెలియదా? ముందు మీ హృదయ సింహాసనం మీద మీ ఒక్క మీ ప్రథమ కలత్రానిదే అన్నారు. తర్వాత నాదన్నారు. ఆ సింహాసనం మీద రాజును రాధను కూర్చోబెడితే అందులో ఆశ్చర్యమేముంది అని అంది. ఆ అందుకు ఆ సింహాసనం గెలుచుకునే శక్తి అందరికీ ఉండొద్దు అని అన్నాడు సుధాంశు. ఇప్పుడు నిన్ను బాగానే అర్థం చేసుకున్నాను రేణు. వెన్న కంటే మృదువైనది, పాల కంటే స్వచ్ఛమైనది నీ మనసు. కానీ అవసరమైతే వజ్రం కంటే కఠినంగా మారిపోగలదు. ఎంత ప్రేమించగలవో అంత ద్వేషించగలవు. నా మీద నీకు ద్వేషం కలగందే నన్ను వదిలిపెట్టి వచ్చావనుకోను. ద్వేషాన్ని అగ్నిగాను ప్రేమను అమృతంగాను వర్ణిస్తారు విజ్ఞులు. ఈ ప్రపంచంలో దేన్నైనా మార్చివేయగలిగే శక్తి ఉంది ద్వేషానికి. నవజీవనం పోసే శక్తి అంత అంతకు రెట్టింపుగా ఉంది ప్రేమ ప్రేమలో. ఆ ప్రేమ ముందు ద్వేషం నిలవలేదు. నా గుండెల నిండా పొంగిపొర్లే ప్రేమతో నిన్ను గెలుచుకుపోగలనన్న నమ్మకంతో వచ్చాను. కర్ర టకటకలతో పాటు శ్రీరంగం కారి కేక వినిపించింది, అమ్మా రేణు అని అంటూ. గుమ్మం వరకు వచ్చిన ఆయనకు రేణు సిగ్గుల పెళ్లి కూతురుగా, సుధాంశు సామ్రాజ్యాన్ని గెలుచుకున్న చక్రవర్తిలా కనిపించారు ఆయనకు. ఆయనకు అర్థమైపోయింది వారిద్దరి మధ్య కుదిరిన రాజీ. రేపు తెల్లవారుజామున ఐదు గంటలకు ప్రయాణానికి బాగుంది. తర్వాత వర్జ్యం వస్తుంది. సాయంత్రం మీ దంపతులు మా ఇంటికి రండి. రేణు తప్పకుండా రావాలమ్మా అని చెప్పి ఎక్కువసేపు నిలవకుండా వెళ్ళిపోయారు ఆయన. సుధాంశు వదనాన్ని దీప్తివంతం చేసిన రాగదీపాన్ని ముగ్ధురాలై చూడసాగింది రేణు. కథ ఇక్కడతో అయిపోయింది. ఇక ఈ కథ తర్వాత నేను చెప్పబోయే మరో కథ యొక్క మ్యాటర్ని కూడా ఇక్కడ ఇస్తున్నాను.
ఇక కొత్త కథలోకి వెళ్ళిపోదాము. ఈ కథ కంప్లీట్గా మీకు కావాలి అనుకుంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే మీ సపోర్ట్ని నాకు తెలియచేయగలండి. ఎంత ఆశ? ఒక విధమైన పెదవి విరుపుతో అన్నాడు. ఆ విరుపులో కలవారి అబ్బాయిని కన్నెత్తి చూసే అర్హతైనా నీకుందా అన్న భావం ఉంది. నాది ఒట్టే ఆశనే, నీది మాత్రం పచ్చి దురాశ. ముందు మసి మనసివ్వాలి, తర్వాత తనివివ్వాలి, ఆ తర్వాత కడుపొచ్చి కాళ్ళ మీద పడాలి. మీరు కాదు పొమ్మంటే ఏ నూతిలోనో చెరులోనో పడాలి. హబ్బా, ఏం మనిషి అండి, ఏం చదువండి, ఏం సంస్కారం అండి. స్నేహితురాలి అన్నవై బతికిపోయావు గాని మరొకరెవరైనా అయితే ముఖం మీద ఈడ్చి కొట్టేదాన్ని. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు, అది గుర్తుంచుకుంటే నా జోలికి రావు అంటూనే తన పుస్తకాలు నోట్సులు అదరాబదరాగా చంకలో పెట్టుకొని విసవిసా బయటికి నడిచింది. ట్రేలో కాఫీ కప్పుతో వస్తున్న శ్వేత, అప్పు ఆగవే, కాఫీ త్రాగేసి వెళ్ళు అని అరిచింది. కానీ ఆగలేదు ఆ పిల్ల. అలా వెళ్ళిపోయిందేమ్రా అంటూ అన్నని అడిగింది ఆశ్చర్యంగా. చేతికి అందినట్టే అంది జారిపోయిన ఆశాభంగం అపురూప మీద ఆగ్రహంగా మారిపోగా, నీకు ఎలాంటి వాళ్లతో స్నేహం చేయాల్సింది, ఎలాంటి వాళ్ళని ఇంటికి తీసుకురావాల్సింది తెలీదు. మన అంతస్తు హోదా చూసుకోకుండా స్నేహం చేస్తే ఇలాగే అనుభవించవలసి ఉంటుంది. పాల ప్యాకెట్లు వేసి జాకెట్లు కుట్టి కూలీనాలీ చేసుకునే మనుషులు. ఆ అమ్మాయి మంచిది కాదని నాకెప్పటి నుండో తెలుసు. ఎప్పుడో కంటపడి ఎప్పుడు కంటపడినా కొరుక్కు తినేలా చూసేది. ఈరోజు ఒంటరిగా చిక్కేసరికి అమాంతం మీద పడిపోయింది రుసలు రుసరుసలాడుతూ చెప్పాడు. ఛ, అప్పు అలాంటిది కాదురా అని అంది. మరి నేనేనా అబద్ధాలు కోరని అంటూ కోపంగా అడిగాడు. ఇంకోసారి ఆ పిల్లని ఇంటికి తీసుకువచ్చావా ముందు నీ కాళ్ళు చేతులు విరిచేస్తాను, జాగ్రత్త. ఇంత జరిగాక ఆ పిల్ల ఇక ఈ ఇంటికి రాదన్న నిర్ధారణతో అన్నాడు. అడిగితే అడిగిందేమో, నువ్వింత మండడం దేనికన్నయ్యా అని అంది. నువ్వెక్కడా నేనెక్కడా అన్నందుకు అవమానంతో పగ సాధిస్తుందని నా భయం. ఇదంతా ఉల్టా చేసి చెబితే నేనే ఆ పిల్లను ఏదో చేశానని ప్రచారం చేస్తే? మరోరోజు కాలేజీలో అపురూప కనిపించగానే నిన్న కాఫీ కూడా తీసుకోకుండా పారిపోయినట్లుగా అలా వచ్చేసావేం అని అడిగింది శ్వేత. నేనేం దొంగతనం చేయలేదు మీ ఇంటి నుండి పారిపోవడానికి, ముఖం ఎలాగో పెట్టుకొని అంది అపురూప. మరి ఎందుకు అలా వచ్చేసావు పిలిచిన ఆగకుండా అని అంది. మీ అన్నయ్యని అడగలేదా అని అంది అపురూప. అడిగాను అంది శ్వేత. ఏం చెప్పాడు అని అంది. నువ్వు తనని పెళ్లి చేసుకోమని అడిగావని చెప్పాడు. అతడేమంటే నేను ఆ మాట అడిగానో చెప్పలేదా అని అంది అపురూప. ఏమన్నాడు అని అడిగింది శ్వేత. ఎన్నాళ్ల నుండో నా మీద ఇష్టం పెంచుకున్నాను అన్నాడు. చెయ్యి పట్టుకున్నాడు. ఇష్టమైతే పెళ్లి చేసుకోమని అడిగాను తప్ప అని అంది అపురూప. సరిగ్గా అన్నయ్య ఏం ఊహించాడో అదే జరుగుతుంది. ప్రపంచ జ్ఞానం తనకంటే అన్నయ్యకే ఎక్కువని ఒప్పుకు తీరాలి అని అనుకుంటూ ఆ రోజు నుండి ఇద్దరి మధ్య మాటలు లేకుండా పోయాయి. ఇద్దరు ఎడముఖం పెడముఖంగా ఉండటం చూసి క్లాసు పిల్లలు అడగనే అడిగారు, అంత స్నేహంగా ఉండేవాళ్ళు ఏమైంది మీకని. ఆమె ఇలాంటిదని నాకు తెలీదు. మా ఇంటికి వస్తూ పోతూ ఉండటంతో మా అన్నయ్య మీద కన్నేసింది. కూటికే గతి లేని వాళ్ళు దారిని పోయే బిచ్చకాడు కూడా చేసుకోడు. అలాగే ఉంటే ఈ జన్మకి పెళ్లి కాదని తెలుసు తనకు. తెలివిగా మా అన్నయ్యకు ప్రేమ అన్న వల విసిరి పెళ్లాడాలని చూసింది. ఆ సంగతి తెలిసి ఇంటికి రానివ్వడం లేదు. మా అన్నయ్య చేసుకోనన్నాడన్న కసితో మా అన్నయ్యే తన చెయ్యి పట్టుకున్నాడని ఉల్టా ప్రచారం చేస్తుంది. శ్వేత చెప్పసాగింది అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి. ఆమెకి ఉన్నవి లేనివి వాళ్ళ అన్నయ్య చెప్పడం వల్ల వచ్చిన మార్పు అది. శ్వేత చేస్తున్న దుష్ దుష్ప్రచారం సంగతి తెలిసి ఖిన్నురాలైంది అపురూప. ఈ జనాలు డబ్బున్న వాళ్ళ మాటలు నమ్మినట్టుగా డబ్బు లేని మాటలు లేని వాళ్ళ మాటలు నమ్మరు. కయ్యానికైనా వియ్యానికైనా సమాన స్థాయి చే చూసుకోవాలంటారు. ఇప్పుడు స్నేహానికైనా సమాన స్థాయి కావాలని తెలిసింది. అసలు తను డబ్బున్న వాళ్ళ పిల్లలతో కలిసేదే కాదు. వాళ్ళకి తనకం వాళ్ళకి తనంటే చిన్న చూపు. తను వాళ్ళ తను వాళ్ళలాగా ఖరీదైన బట్టలు వేసుకోదు. మారు బట్ట తప్ప మూడో బట్ట ఎరగదు. మూడో బట్ట వచ్చేసరికి ఈ బట్టలు బాగా వెలిసిపోయి చిరుగులు పడతాయి. వాళ్ళలా ఖరీదైన క్రీములు పౌడర్లు పూసుకోదు. ఒక్కోసారి సబ్బు ముక్కకే డబ్బులుండవు. తన బీదరికం తన బట్టల్లో, అలంకరణ లేని తన దేహంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రపంచంలో లేమి అంటే అందరికీ చులకన. లేమిని అసహ్యించుకున్నట్టే లేమిని అనుభవించే వారిని అసహ్యించుకుంటారు. కలవారి పిల్లతో స్నేహం చేసి ఎంత పొరపా పొరపాటు చేసిందో గ్రహించేసరికి జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోయింది. దిద్దుకోలేని నష్టం. నిజం చెప్పినా నమ్మని వాతావరణం కల్పించింది శ్వేత. ఎవరితోటి స్నేహం పెంచుకోకుండా అందరికీ దూరంగా ఉండే అపురూపతో స్నేహ కావాలనే స్నేహం పెంచుకుంది. అపురూప తనకంటే చదువులో చురుకైనది కాబట్టి నోట్సులవి అడిగితే అపురూప ఇచ్చినట్లుగా మిగతా పిల్లలు ఇవ్వరు. ఏదైనా అడిగితే చెప్పటానికి కూడా ఇష్టపడరు. తామొక్కరే క్లాసులో తెలివైన వాళ్ళుగా ఉండాలనే సంకుచిత ధోరణి వాళ్ళది. ఫస్ట్ మార్కు తమకే ఉండాలన్న స్వార్థం స్వార్థం. అపురూప అలా కాదు. ఏదడిగినా తనకు తెలిసినంత వరకు చక్కగా అర్థమయ్యేలా చెబుతుంది. మార్కులు ఎవరికి ఎన్నొచ్చాయన్న ధ్యాసే ఉండదు ఆ పిల్లకు. తను మాత్రం కష్టపడి చదువుతుంది. ఒక్కోసారి ఫస్ట్ ర్యాంకు వస్తుంది.
అవసరం కోసమే అపురూపతో స్నేహం చేసిన శ్వేత తెంచేసుకోవడానికి ఏమాత్రం సంకోచించలేదు. ఈ కథ ఇంతటితో తెగితే ఆమె బాధపడకపోవునేమో. రోజు రోజుకి చిలువలు పలువలుగా ప్రచారం అయిపోతుంది. ఆడపిల్లలంతా అదోలా చూడటం, తమలో తాము జోక్స్ వేసుకొని కిసుక్కున నవ్వడం. అది కో ఎడ్యుకేషన్ కాలేజీ. ఎలా తెలిసిందో మగపిల్లలకి కూడా ఈ సంగతి తెలిసింది. పాపం, తోడు నీడ కోసం అంత ప్లాన్ చేసి బోర్లా పడ్డావా? అంత శ్రమ ఎందుకు తీసుకున్నావు బేబీ? ఒక్క మాట నాకు కనసైగతో చెప్పినా నీకు తోడు నీడగా నేనుండేవాణ్ణి కదా. ఏమిటో ఈ ఆడపిల్లలకి ఇక పెళ్ళి పిల్లలంటే ఒక్కటే తొందర. లక్క పిడతలతో సంసారం బాల్యంలోనే మొదలు పెడతారు కదా అని నోటికి ఏం వస్తే అది విసరడం మొదలుపెట్టారు. కాలేజీకి వెళ్ళాలంటేనే భయం పట్టుకుంది అపురూపకు. ఎవరేం అవమానం చేస్తారోనని. కాకుల గుంపు గుంపు మధ్య పిచ్చుక పిల్ల చిక్కుపడ్డట్టుగా ఉంది ఆమె పరిస్థితి. ఎన్ని అన్నీ ఇనుప ముక్కలతో పొడిచి పొడిచి రాక్షసానందాన్ని పొందేవే. ఒకరోజు ఇంట్లోనే ఉండిపోయింది ఏడుస్తూ. అది ఎన్నో గదుల ఇల్లు కాదు, ఉన్నది ఒకే ఒక్క గది. ఆ గదిలోనే ఒక మూలన వంట, మరో మూలన ఆచారి మంచం, ఆ పక్కనే పిల్లలు ముగ్గురు పడుకొనే ఈత చాప.